భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని మీడియా ఛానళ్ళు నీ మాట్లాడబోయే అన్ని మీడియా ఛానల్ గురించి కాదండి కేవలం ఒకటి రెండు మీడియా ఛానల్ గురించే ఆ మీడియా ఛానల్ భారతదేశం గురించి ఆలోచిస్తున్నాయి లేక భారతదేశం వ్యతిరేక శక్తులతో పనిచేస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు ఎలా అంటారా ఒక పక్కన ఢిల్లీలో ఉగ్రదాడి జరిగిన తర్వాత భారతదేశం మొత్తం దుఃఖ సముద్రంలో మునిగిపోయి దీని కారణమైనటువంటి ఉగ్రవాదులు వారి వెనకాల ఉన్నటువంటి ఎంత పెద్ద శక్తులైనా సరే వారిని పట్టుకొని వేటాడి వెంటాలని ప్రతీకారంతో భారతదేశం మొత్తం కోరుకుంటుంటే మన భారతదేశ ఏజెన్సీలన్నీ కూడా అదే పని మీద దీని వెనకాల ఉన్నటువంటి ఉగ్రవాదులందరినీ సాక్ష్యంతో సహా పట్టుకుంటుంటే మరో పక్కన ఇక పట్టుకున్నటువంటి ఉగ్రవాదుల ఇళ్లకి వెళ్లి ఈ మీడియా ఛానళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తున్నాయి ఇవాళ చెప్పిన పబ్లిష్ చేస్తున్నారు అంటే వాళ్ళు ఏం నెరేటివ్ బిల్డ్ చేద్దాం అనుకుంటున్నారు ప్రపంచానికి ఏం మెసేజ్ పాస్ చేద్దాం అనుకుంటున్నారు మనం ఏమన్నా ఏమంటారంటే అరే వాళ్ళు కూడా మనుషులే కదండి అండ్ సినిమా డైలాగ్ కొడతారు ఏంటో మరి తర్వాత అరే ఇప్పుడే కాదు గతంలో కూడా కార్గిల్ యుద్ధ సమయంలో మరియు ఇరవై ఇరవై ఆరు పదకొండు అదే ముంబై ఉగ్రదాడి సమయంలో కొందరు రిపోర్టర్ల పుణ్యమాని వారు రిపోర్టింగ్ అని వీరు మన బలగాల కదలికలని మన ఆర్మీ బలగాల కదలికలని అవతల వాళ్ళకి రిపోర్టింగ్ ద్వారా తెలిసాయి అనేది ప్రచారం జరుగుతోంది ఇలాంటి మీడియా ఛానళ్ళను ఏం చేయాలి ఏమనాలని కామెంట్స్ లో మీరే తెలియచేయండి జై హింద్